అందరూ బాగున్నారండి? Welcome to Balaminchi T V. Ready అయిపోయింది అరటికాయ చిప్స్ క్రిస్పీగా రెడీ అండి. ఈరోజు కూర అరటికాయతోటి చిప్స్ చేద్దాం అనుకుంటున్నానండి. రెండు అరటికాయలు తీసుకుని కడిగి పై తోలు తీసి ముక్కలు గుండ్రంగా ముక్క ముక్కలు కోసి పెట్టుకున్నాను. పొయ్యి అంటించి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిన తర్వాత అరటికాయ ముక్కలు కడిగేసి ఉంచుకున్నాం కదా, ఆ ముక్కలను తీసి వేసి వేసాను. దోరగా వేగిన తర్వాత కొంచెం దోరగా కలర్ వచ్చిన తర్వాత మనం మనం ఇత్తడి కళాయితో చేస్తున్నాం కాబట్టి ముక్కలు ఎక్కడ అడుగంటవండి. అదే మనం వేరే గిన్నెలతో చేస్తే కనుక అడుగంటుతుంది కూర. ఈ కొంచెం కలర్ వచ్చింది కాబట్టి సాల్ట్ సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. పసుపు పసుపు సరిపడినంత కారం వేసుకుని కలపాలి ముక్కల్ని. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు వేగిన తర్వాత మనం కరివేపాకు కూడా కడిగి ఉంచుకున్నాను. కరివేపాకు వేసుకుని కూర మనం రెడీ అయిపోయింది. అరటికాయ చిప్స్ క్రిస్పీగా రెడీ అండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Share and like, comment please subscribe.
అంతే.